నిన్న ఒక అమ్మాయి గజపతి నగరంలో బాధపడుతున్న దగ్గరికి వచ్చింది. ఎమ్మెల్యే నా భూమి కబ్జా చేశాడు, పోలీసుల దగ్గరికి పోయాను, ఎవరూ పట్టించుకోవడం లేదు, నా భర్త హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు, కాపాడండి సార్ అని ఏడుస్తే నిస్సహాయ స్థితిలో ఉన్నా. ఆ రోజు దుర్యోధనుడు దుశ్శాసను ఉపయోగించుకుని నిండు సభలో ద్రౌపదికి ఎట్లయితే అన్యాయం చేశారో ఈ రోజు రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరికీ అన్యాయం చేసే పరిస్థితి వస్తున్నాడు. రేపు జరిగే ఎన్నికల్లో కౌరవ వధ తప్పదు. ధర్మ పోరాటానికి ముందుకు పోతున్నాం. నేను ఒకే మాట చెప్పాను, ఈ సభ కౌరవ సభ, ఇక్కడ న్యాయం జరగదు, మళ్ళా క్షేత్రస్థాయికి పోతాను, ప్రజల్లో ప్రజల్లో జయించి మళ్ళా గెలిచి ఈ సభను గౌరవ సభ చేసి గౌరవ సభకు వస్తానని చెప్పి బయట వచ్చాను. తమ్ముళ్ళు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు సిద్ధమా అని అడుగుతున్నా. ఇలాంటి ఎగ్జాంపుల్ చూసుకుంటే మేమందరం కూడా రాత్రిలో నిద్రపోని రాత్రులు. ఏంటి మాకు బాధ, దేనికోసం ఈ బాధ, ఏంటి మాకేం జరగదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఆయన ఆయన ఇంట్లో పడుకుంటే ఆనందంగా ఉండలేడా అని అడుగుతున్నా. రెండు సినిమాలు కాకపోతే నాలుగు సినిమాలు చేసుకుంటాడు. నాకు అవసరమా ఇంత కష్టమని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక పట్టుదల, ఆ పట్టుదల ఏంటంటే నలభై ఏళ్ళు గౌరవించారు, ఆదరించారు. ఈరోజు మీరు కష్టాల్లో ఉన్నారు, మాలాంటి నాయకులు కూడా పారిపోతే దిక్కులేని రాష్ట్రంగా తయారవుతుందని ఎలాంటి పోరాటానికి ఆయన సిద్ధం, ఏం జరిగినా పర్వాలేదు అని ముందుకు పోయాం. తమ్ముళ్ళు, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు కేసులు పెట్టించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఎందుకు కేసులు పెట్టించుకోవాలని అడుగుతున్నా. కడాన అవమానాలు. చిరంజీవి గారు కేంద్రం మెచ్చి ఆయన సినిమాల్లో చేసింది కళామ తల్లికి చేసిన సేవలకి పద్మ విభూషణ్ ఇచ్చారు. అదే మార్గం మీరు చూస్తే డైరెక్టర్ రాజమౌళి బాహుబలి సినిమా తీశాడు, అందుకే ఆయనకు కూడా పద్మ విభూషణ్ ఇచ్చారు. అలాంటి హీరోస్ అందరినీ తీసుకొచ్చి ఎంత అవమానించాడో చూశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇది న్యాయమా అని అడుగుతున్నా. అంటే ఏంటి ఉద్దేశం? నేను వేధిస్తే ఎవడు ఈ రాష్ట్రానికి రావడానికి వీల్లేదు, రాష్ట్రంలో నోరిప్పడానికి వీల్లేదు, నోరిప్పితే నీ సినిమాలు ఆడవు, నీ ఆస్తులుండవు, నిన్ను తిరగనీయం, నిన్ను జైల్లో పెడతామంటే ఇదే నా రాజ్యం అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ.
అందుకే యువతకు అడుగుతున్నా, మీకు ఒక సవాలు విసురుతున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక విధ్వంసకారుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం మా ఇద్దరు ముగ్గురు బాధ్యత, మూడు పార్టీల బాధ్యత అని అడుగుతున్నా. ఇంటికొకరు తయారు కావాలి. రేపు ఎన్నికల్లో ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, మళ్ళా మీ దగ్గర నుంచి లక్ష కాదు మొత్తం మీ ఆస్తులని కొట్టేస్తాడు. అందుకే డబ్బుల వ్యామోహులకు పోవద్దండి. క్వార్టర్ పాటలు ఇస్తే ఆ బాటలకి ఇది కావద్దండి. నిన్న మొన్న మీటింగులు చూసాం, ఇరవై నాలుగు రోజులు చేశాడు. ఇరవై నాలుగు రోజుల్లో బిర్యానీ పాకెట్టు, కూలి డబ్బులు ఒక ఐదు వందలు, తర్వాత ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తే వచ్చిన వాళ్ళు బస్సుల్లో కూర్చొని పేకాట ఆడుకున్నారు. కానీ మీటింగ్లు కూడా బానే పరిస్థితి. ఇప్పుడు మేము ఇక్కడ మీటింగ్ పెట్టాం, మేము మాట్లాడుతున్నాం, ఒక్కరు కూడా కదలలేదంటే అది మీకుండే పార్టీల పైన విశ్వాసం, అవునా కాదా? అందుకే నేను చెప్తున్నా, ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు గెలిపే ధ్యేయంగా ముందుకు పోవాలి. నా మీద అభిమానం ఉండే కార్యకర్తలు అన్ని నియోజకవర్గాల్లో మిత్రపక్షాలను గెలిపించాలి. బీజేపీ గెలిస్తే కనప పోటీ చేస్తే అక్కడ వాళ్ళని గెలిపించాలి. పక్కన నెల్లిమర్లలో జనసేన పోటీ చేస్తే వారిని గెలిపించాలి. అదే మరి పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం ఉండే మీరందరూ, ఉత్సాహంగా ఉండే యువత ఇక్కడ అదితిని గెలిపించాల, ఇక్కడ సైకిల్ గుర్తుని గెలిపించాలి. ఇంకా ఆలోచించడానికి సమయం లేదు, యాక్షన్లో దిగాలి, గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. మళ్ళీ మన భవిష్యత్తు బాగుండాలంటే, గౌరవంగా బ్రతకాలంటే, ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప సాధ్యం కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. బీజేపీ నాయకులను కోరుతున్నాను, కార్యకర్తలు కోరుతున్నాను, నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏదుందో దాంతో కూడా మనందరం కలిసి దేశం అభివృద్ధి కావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఇక్కడ కూటమి గెలవాలి, ఎన్డీఏ గెలవాలి. ఇప్పుడు అనకాపల్లిలో ఎంపీ సీఎం రమేష్ పోటీ చేస్తున్నాడు. విజయనగరంలో మీరు చూస్తే ఇక్కడే ఎచ్చెర్లలో అక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నారు. ఎక్కడ బీజేపీ అభ్యర్థి ఉంటే అక్కడ మూడు పార్టీలు బలపరచాలి.
అదే మాదిరిగా నూట డెబ్బై ఐదు సీట్లు ధ్యేయంగా పనిచేయాలి. పార్లమెంట్లో ఇరవై ఐదు గెలవాలి. ఈ రోజు కూడా సిగ్గు కూడా లేకుండా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తానంటాడు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలుస్తానంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతున్నాడు దుర్మార్గుడు, అవునా కాదా? కనీసం సిగ్గు ఎగ్గుంటే, ప్రజలు ఎవరు రాకుండా ఉంటే నేను గెలుస్తా గెలుస్తా అంటున్నాడు. అందుకే నేనన్నా, why not Pulivendula, why not Pulivendula. ఇలాంటి దుర్మార్గుడిని ఇంటికి పంపించాలంటే ఇక్కడ అపీల్ చేస్తున్న విజయనగరం కోర్టులో నుంచి పులివెందుల ప్రజానీకంలో మార్పు రావాలి. చిత్తు చిత్తుగా జగన్మోహన్ రెడ్డి ఓడించి తద్వారా ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా అపీల్ చేస్తున్నా. మళ్ళీ నేను వెళ్తా, నేను మాట్లాడతాం, అవసరమైతే పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారు. మేము ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా విజయనగరం మీటింగ్ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది, గెలుపు కూటమిది, అనుమానమే లేదు. అందుకే చెప్తున్నా, hello A P, bye bye Jagan. నేను చెప్పినా గట్టిగా చెప్పాలి. నేను హలో ఏపీ అంటే bye bye Jagan. Hello A P, hello A P, hello A P. Okay, హుషారుగా ఉన్నారు. పదైనా ఎక్కడా ఉత్సాహం తగ్గలేదు. గెలిపే లక్ష్యం, అవునా కాదా? ఓకే, శబాష్. Vizianagaram meeting others super hit. ఇంకా బాక్స్ ఆఫీస్ హిట్ కావాలి పదమూడో తారీఖున. ఇవన్నీ ట్రైలర్సే, అవునా కాదా? శబాష్. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు. మీ అందరికీ సెలవు.
సైకిల్ గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు, నువ్వు కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, పటను సీఎం బాధ తీరేటట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, పటను సీఎం బాధ తీరేటట్టు. డొక్కు ఫ్యాను రెక్కలుగా కొట్టు, తాడేపల్లి నుండి తరిమి తరిమి కొట్టు. డొక్కు ఫ్యాను రెక్కలుగా కొట్టు, తాడేపల్లి నుండి తరిమి కొట్టు. సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
మనకి నచ్చని ప్రభుత్వానికి ఏం చెప్తాం? మనదంతా ఆంధ్ర. Hello Andhra, hello Andhra.